మే తొమ్మిదవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు సుందరం అబ్రహాము ఇంకా యహోవ సన్నిధిని నిలుచుండెను ఆదికాండ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము దేవుని స్నేహితుడు కాబట్టి ఇతరుల గురించి దేవునితో వాదించగలడు అబ్రహములో మూర్తిభవించిన విశ్వాసం దేవునితో స్నేహం మన స్వల్ప అవగాహనకి అందదేమో అయినా దిగులు పడాల్సిన పని లేదు అబ్రహాము విశ్వాసములో క్రమంగా ఎదిగినట్టే మనము ఎదగవచ్చు అబ్రహము తప్పటడుగులు వేస్తూ ముందుకు సాగాడే గాని ఒక్కసారి ఒక్క గంతులు అంత విశ్వాసాన్ని అలవర్చుకోలేదు ఎవరి విశ్వాసమైతే పరీక్షలకు శోధనలకు గురవుతుందో ఆ శోధనల్లో ఏ మనిషి అయితే విజయం సాధిస్తాడో ఆ మనిషికి అంతకన్నా కష్టతరమైన పరీక్షలు ఎదురవుతాయి వేలగల రాళ్లను అతి జాగ్రత్తగా చిక్కి పొదును పెడతారు లోహం ఎంత విలువైనదైతే అంత వేడిమిగల కొలిములో దాన్ని శుద్ధి చేయాలి అబ్రహాము అతి జటిలమైన పరీక్షలను ఎదుర్కొని నిలబడలేకపోయి ఉన్నట్టయితే ఆయన్ని విశ్వాసులకు తండ్రి అని పిలిచేవారు కాదు ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయం చదవండి నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోర్యా కొండల్లో వదనముతో నమ్రతతో కొడుకు వంక బేలగా చూస్తూ ఎక్కిపోయే ఆ వృద్ధుడిని ఓసారి ఊహించుకోండి తాను నమ్మకంగా ప్రేమించి సేవిస్తూ వస్తున్న తన దేవుని ఆజ్ఞ మేరకు తను కొండ తన కొడుకు తన ప్రక్కనే బలిగా చనిపోవడానికి నడుస్తూ వస్తుంటే ఆయనలో ఏ భావాలు చెలరీగాయో ఎవరికి తెలుసు దేవుడు మన జీవితాల్లో జోక్యం కలుగజేసుకుంటే విసుక్కునే మనకి ఇది ఎంత ఖచ్చితమైన గద్దెంపు చూడండి అబ్రహము మోరియా కొండ ఎక్కుతున్న దృశ్యం గురించి తేలికగా అనుమానాస్పదంగా వచ్చే వ్యాఖ్యానాలను ప్రక్కకు నెట్టండి యుగ యుగాల వరకు మనుషులంతా పాఠం నేర్చుకోవలసిన మహత్తరమైన దృశ్యం అది దేవదూతలు అప్రతిభులై చూశారా దృశ్యాన్ని ఈ వృద్ధుని విశ్వాసమే ప్రపంచమంతటా ఉన్న జనుల విశ్వాసానికి ప్రతీకగా ప్రాకారంగా నిలిచిపోవాలి తొట్టుపడని విశ్వాసం ఎప్పుడూ దేవుని విశ్వాస్యతని రుజువు చేస్తుందన్న సత్యం ఈ సంఘటన ద్వారా స్థిరపడాలి అంటే మనలో విశ్వాసం ఉంటే దేవుడిప్పుడూ దాన్ని ఒమ్ము చేయడు కాబట్టి ఈ విషమ పరీక్షకు తట్టుకొని విశ్వాసంతో విజయం సాధించినప్పుడు దేవుని దూత అంటే ఎహోవా లేక దేవుని వాగ్దానాలని సార్థకమైన పుణ్యమూర్తి యేసు ప్రభువు అబ్రాహం భుజము తట్టి అన్నాడు నీవు దేవునికి భయపడువాడు అని ఇందువలన నాకు కనబడుచున్నది నువ్వు నన్ను గుడ్డిగా నమ్మావు నేను దానిని ఒమ్ము చెయ్యను నిన్ను కూడా నేను నమ్ముతాను నువ్వు నా స్నేహితుడివి నిన్ను నేను ఆశీర్వదిస్తాను నిన్ను ఆశీర్వాదంగా చేస్తాను అన్ని కాలాల్లోనూ ఈ కథ ఇంతే ఇక ఎప్పటికీ ఈ వైన మారదు విశ్వాస సంబంధులైన వాళ్ళు అబ్రహముతో కూడా ఆశీర్వదించబడతారు దేవునికి స్నేహితుడుగా ఉండడం అన్నది మామూలు విషయం కాదు దేవుడు ఆమెన్ ఆమెన్